హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో చక్కగా రక్షాబంధన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అసలు ఈ రక్షాబంధన్ని తయారు చేసుకోవడానికి ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటంటే స్కూల్లో పిల్లల కోసం అని చెప్పేసి టీచర్స్ పిల్లల్ని రక్షాబంధన్ తీసుకురా తీసుకురమ్మని చెప్పారంట. అంటే పిల్లల్ని స్కూల్లో ఏం చేస్తారంటే ఇయర్లీ ఇయర్లీ కూడా ఇంతేనండి, రక్షాబంధన్ రోజు పిల్లల చేత పక్క పిల్లలకి బ్రదర్స్ సిస్టర్ అదే సిస్టర్స్ లాగా కలిసిమెలిసి ఉంటారు కాబట్టి స్కూల్లో వాళ్ళకి ఈ పిల్లల చేత ఏంటంటే కట్టిపిస్తారన్నమాట. అట్లాగా అదైతే మాకు స్పెషల్ ఏం కాదండి, ఇయర్లీ ఇయర్లీ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈసారి కూడా తీసుకురమ్మన్నారంట. వాళ్ళైతే ఎప్పుడు కూడా కొనరండి పిల్లలు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకు వచ్చు తయారు చేసుకుంటారు, ఏ చిన్న చిన్న వాళ్ళకి చేతనైన విధంగా తయారు చేసుకుంటారు. నేనైతే ఈరోజు వాళ్ళు చేస్తుంటే చూసి నేను కూడా మీకు ఒక మంచి రక్షాబంధం తయారు చేసి చూపిద్దామనిపించి వీడియో అయితే చేస్తున్నాను. మనం తయారు చేసి మన చేతులతో కడితే ఆ ఆనందమే వేరు కదండి. ఇప్పుడైతే మనము రక్షాబంధన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. రక్షాబంధన్ అయితే రాబోతుంది కదా ఆగస్టు నైన్త్న. తప్పకుండా మీరు కూడా ఇట్లాగా ఇంట్లో చేతనైతే ట్రై చేసుకొని కట్టు కడితే ఆ ఆనందమే వేరు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి, ఎందుకంటే మనం మరిన్ని వీడియోస్ పెట్టుకుందాము. అలాగే అండి, మన ఛానల్ని అయితే మీరు సపోర్ట్ చేస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు మీ అందరి ఆదరాభిమానాలకు నేనైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓకేనా, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. సింపుల్, చాలా సింపుల్గా తయారు చేసుకుందాం. అట్లా మన ఇంట్లో ఉన్న వస్తువులతో, మన దగ్గర ఇవే ఉండాలని రూల్ లేదండి. ఏ ఉంటే ఇంట్లో ఏదైనా స్టోన్స్ కానీ పిల్లలకి సంబంధించిన క్రాఫ్ట్లు ఆర్ట్ల కోసం అని చెప్పి తెచ్చుకుంటున్నారు కదా ఇప్పుడు ప్రతి ఒక్కరి పిల్లలకి స్కూళ్ళల్లో ఇవి అయితే ఇంపార్టెంట్ అయిపోతున్నాయి కాబట్టి ఆ ఉన్న వాటితోనే మనము తయారు చేసుకున్నాం. రిబ్బన్స్ అయితే తీసుకొచ్చి పెట్టామండి ఇంట్లో, ఆ రిబ్బన్స్తో తయారు చేసి చూపిస్తాను, సాటిన్ రిబ్బన్స్తో. ఓకే, మరి వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఫస్ట్ మనం ఏం చేద్దామంటే, మనకి వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదండి, వెడ్డింగ్ కార్డ్స్ని అయితే మనము రౌండ్గా సర్కిల్ లాగా ఇలాగా ఈ షేప్లో మనము డ్రా చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. రౌండ్ రౌండ్ షేప్ అయితే బాగుంటుందండి, చూడటానికి కూడా అందంగా అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే, కార్డ్బోర్డ్ కట్ చేసిన తర్వాత దీన్ని మనము సాటిన్ రిబ్బన్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మనము ఒక ఫింగర్ సైజు, మన ఫింగర్ ఉంటుంది కదండి, ఫింగర్ సైజులో మనము ఇట్లా మొత్తం పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. అలాగా ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆ కార్డ్బోర్డుకి మనము స్టిక్ చేసుకుందాం. ఎలానో చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఈ సాటిన్ రిబ్బన్ కట్ చేసుకున్నాం కదా, వీటిని దీనికి స్టిక్ చేస్తానికి అని చెప్పేసి గమ్మునైతే ఇట్లాగా రౌండ్ సర్కిల్ లాగా గమ్మును వేద్దాము. వేసిన తర్వాత ఆ గమ్ముకి మనం ఏం చేయాలంటే ఈ రిబ్బన్స్ని ఇట్లాగా బడ్స్ లాగా, ఇట్లాంటి బడ్స్ లాగా మనము స్టిక్ చేసుకోవాలి. ఇట్లాగా గమ్ముని మనము వేసుకుంటూ స్టిక్ చేసుకోవాలి. చూస్తున్నారా, మొగ్గు వచ్చినట్లుగా మనకి చక్కగా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం అలాగే స్టిక్ చేసుకుంటూ రావాలా. ఇట్లా మనము one by one one by one piece తీసుకొని ఇలా బడ్స్ లాగా ఫైనల్గా ఫ్లవర్ లాగా అయితే మనం స్టిక్ చేసేసుకున్నాం కదా. ఫస్ట్ ఇట్లా రిబ్బన్ కట్ చేసుకున్నాం కదండి. దానికి మనం ఏం చేయాలంటే గమ్ ఇక్కడ అప్లై చేయాలి. అప్లై చేసి దాని మీద మనం ఇట్లా బడ్ లాగా తీసుకొచ్చి ఇట్లా పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఇట్లా బడ్ లాగా వచ్చేసింది. దీన్ని మనము ఇక్కడ గమ్ వేసుకుంటూ స్టిక్ చేసుకుంటూ ఉండాలి. అయిపోయింది. ఇక ఇప్పుడైతే మనకి చూస్తున్నారా, చక్కటి ఫ్లవర్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మధ్యలో మనము ఇట్లాగా ఓపెన్గా కనిపించకుండా మనం మళ్ళీ డిజైన్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఈ ఫ్లవర్ మధ్యలో మనము ఈ గ్లిటర్ షీట్ ఉంటుందండి, ఇది మనకి స్టేషనరీ షాప్స్లో అమ్ముతుంటారు. ఈ షీట్ని మనము రౌండ్గా కట్ చేసుకొని చక్కగా మధ్యలో పెట్టుకుందాం. ఎందుకంటే మనము రిబ్బన్స్ అయితే మాత్రం ఏం చేస్తున్నామంటే అది స్టిక్ చేసినప్పుడు మధ్యలో కనిపించకూడదు. ఇక్కడ కనిపించకుండా ఉండడానికని నేనైతే ఇట్లా గ్లిటర్ పేపర్ తీసుకొని, అదే గ్లిటర్ షీటు చక్కగా రౌండ్గా కట్ చేసుకొని మనం మధ్యలో అయితే స్టిక్ చేసేసుకున్నాం ఇట్లాగా. చూస్తున్నారా, ఇప్పుడు మనకు ఓపెన్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మనము స్టిక్ చేసిన రిబ్బన్ మొత్తం ఓపెన్ అవ్వకుండా బయటికి కనిపించకుండా నీట్గా ఇట్లా ఉంటుంది. దీనిలో మనము ఇంకా స్టోన్స్ కావాలంటే స్టోన్స్ మన ఇష్టం అండి. నేను ఎలా తయారు చేస్తానో చూడండి. ఇప్పుడు మనం ఇలాగ ఫ్లవర్ తయారు చేసుకున్నాక మధ్యలో ఈ పింక్ కలర్ షీట్ అంటించుకున్న తర్వాత మన దగ్గర ఏమన్నా వేస్ట్గా పడున్న ఇట్లా స్టోన్స్ చైన్స్ కానీ, అట్లాగే ఏమంటారు పర్ల్స్ అంటే ముత్యాలు, ముత్యాలు తెలుసు కదండి, మనం కుట్టుకుంటాం కదండి, వర్క్ చేసుకుంటామే, ఆ ముత్యాలు కానీ ఏవైనా మన దగ్గర ఏవి ఉంటే అవి మనకి అవైలబుల్గా ఉన్న ఏ వస్తువుతో అయినా సరే మనము ఇట్లా డిజైనింగ్గా పెట్టుకోవచ్చు. చూస్తున్నారా, ఇట్లా నేను చక్కగా ఈ స్టోన్స్ని అయితే చైన్ ఉంది నా దగ్గర, ఆ చైన్ అయితే ఇట్లా పెడుతున్నానండి. ఇట్లా పెడితే చాలా అందం వస్తుంది. రకరకాలుగా చేసుకోవచ్చు, ఒకటే ఇట్లానే చెయ్యాలని రూల్ ఏం లేదు. మనకు నచ్చిన విధంగా మనమైతే తయారు చేసుకోవచ్చు. ఇట్లాగా చూస్తున్నారా? ఇప్పుడు ఇట్లాగా మనం స్టిక్ చేసుకున్న తర్వాత మధ్యలో మనము కావాలనుకుంటే ఏదన్నా పెద్ద స్టోన్ ఏదన్నా ఉంటే పెట్టేసుకోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది. లేదంటే గ్లిటర్ పేపర్స్ ఇంకొక వేరే కలర్స్ ఉన్నా వాటితో అయినా మనము మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేయబోతున్నానో చూద్దాం. నెక్స్ట్ మనం ఈ మిడిల్ పార్ట్లో చక్కగా గమ్ ఇట్లా అప్లై చేసుకుందామండి. అప్లై చేసుకొని ఏం చేద్దామంటే స్టోన్స్ తీసుకొని మనము స్టిక్ చేసుకుందాం. ఇట్లాంటి స్టోన్స్ ఏవైనా సరే మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ స్టోన్స్ అయినా పర్లేదండి. లేదంటే ఒకటే పెద్ద స్టోన్ ఉన్నా మధ్యలో పెట్టేసుకోవచ్చు. లేదా ఇట్లాగా మనము చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి అనుకోండి అవైలబుల్గా, చిన్న చిన్న స్టోన్స్తోనే డెకరేట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన రీతిలో మనము ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో మాత్రము చక్కగా ఇట్లాగా డెకరేట్ చేసుకుంటే అందంగా ఉంటుంది రాఖీ. చిన్నపిల్లలు కదండి, ఇట్లా అట్రాక్ట్ అవుతారన్నమాట. నైస్గా క్లాస్గా సన్న సన్నగా ఉంటే పిల్లలు ఇష్టపడరు. ఇట్లా పెద్ద పెద్దగా ఉంటే రాఖీలు కూడా చక్కగా వాళ్ళకి ఇష్టంగా భలే ఉంది భలే ఉంది అనుకుంటారు పిల్లలు కదా. చిన్నపిల్లలకి కంటికి పెద్దగా కనిపించాలి. ఇట్లా మొత్తం మనం ఇట్లా పెట్టేసుకుందాం. ఫైనల్గా మనము ఇంకొక రిబ్బన్ తీసేసుకొని దీన్ని మనము స్టిక్ చేసుకోవడమే. ఇక్కడ మనము చేయికి కట్టుకోవాలి కదండి, హ్యాండ్కి మనము కట్టేటప్పుడు ఇట్లాగా ఇదిగోండి చూడండి, చక్కగా ఇట్లా మనము స్టిక్ చేసేసుకుంటే స్టిక్ చేసుకొని ఈ మధ్యలో ఇంకొక కార్డు ముక్క తీసేసుకొని మనము చిన్న పీస్ లాగా కట్ చేసుకొని ఒక కార్డుని చిన్న పీస్ తీసుకొని దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ దీన్ని ఇది ఊడి రాకుండా బయటికి నీట్గా ఉంటుంది. ఇదిగోండి రక్షాబంధన్కి అయితే మనము రాఖీ అయితే తయారు చేసుకున్నాము. పిల్లలకి ఇలా కలర్ఫుల్గా కలర్స్ కలర్స్గా ఉంటేనే ఇష్టపడతారండి. పెద్దవాళ్ళకైతే ఇలా కాకుండా నైస్గా చేసుకోవచ్చు. పిల్లల కోసం చేసుకుంటున్నాం కాబట్టి మనము ఇలా చక్కగా పెద్ద రాఖీ అయితే తయారు చేసుకున్నాము. ఎలా ఉందండి రాఖీ? రక్షాబంధన్కి మా అమ్మాయి స్కూల్ తీసుకెళ్ళడానికి రాఖీ అయితే తయారు చేసేసాను. ఇంకా మనము రకరకాలుగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను తయారు చేసి ఇచ్చానండి. ఓకేనా? మరి ఎట్లా అనిపిస్తుందండి? నచ్చిందా?
ఇది చూస్తున్నారా అండి, ఈ రాఖీ మా పాప చేసింది. తనకు కూడా చాలా బాగా క్రాఫ్ట్ ఆర్ట్లు అన్నీ వచ్చండి. ఇద్దరు పిల్లలు కూడా ఆర్ట్ క్రాఫ్ట్లు డ్యాన్సులు అన్నిట్లో బాగుంటారు. కానీ నేనే సింపుల్గా చేయమన్నాను, ఎందుకంటే తనకు హోంవర్క్ ఉంటుంది, ఎందుకమ్మా స్ట్రెస్ అవుతావు, నేను చేసిస్తాలే పెద్దది అని చెప్పి నేను అలా చేశాను. ఫైనల్గా మనము రాఖీ అయితే తయారు చేసేసుకున్నాం కదా. వీడియో ఎట్లా అనిపిస్తుందండి? నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మర్చిపోకుండా కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తే మీ అందరి ఆదరాభిమానాలు ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని, కొనసాగించాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాయ్ అండి.